Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు చూస్తుంటే హిందూ ఆలయాల మీద దేశవ్యాప్తంగా పెద్ద కుట్ర జరుగుతుందేమో అనిపిస్తుంది. Andhra Pradesh లోనేమో ప్రసాదం కల్తీ, ఆ తర్వాత పింక్ డైమండ్, అలానే Telangana లో చూస్తే కొన్ని ఆలయాల మీద దాడులు, ఆలయాలని ధ్వంసం చేయటం, ఆంజనేయ స్వామి విగ్రహం తల నరకటం, ఆ రథం తగలబట్టడం, ఇలాంటి విషయాలన్నీ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఒక కుట్రేనేమో అనిపిస్తుంది. దీని వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారేమో అనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, Andhra Pradesh లోనూ అదే పరిస్థితి, చుట్టుపక్కల రాష్ట్రాల్లోనూ అదే పరిస్థితి. బహుశా హిందూ మతం మీద పగబట్టారేమో అనిపిస్తుంది. అసలు ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారా బాబు అంటే, దేశవ్యాప్తంగా ధర్మస్థల ఇన్సిడెంట్ ఎంత విధ్వంసం రేపిందో, జనాల్లో ఏ రకమైనటువంటి ప్రకంపనలు పుట్టించిందో మనందరం చూసి. హిందువులు అయితేనేమో అయ్యో హిందూ ఆలయంలో ఏంటి ఈ దారుణం, ఈ దరిద్రాలు, ఎవడాడు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకున్నారు. యాంటీ హిందువులైతే హిందువులంతా ఇంతే, ఎప్పుడు ఇదే జరిగేది హిందూ ఆలయాల్లో అని ప్రచారం చేశారు. అయితే కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి హిందూ సాంప్రదాయంలో ఉంటూ హిందూ ఆలయాలని మంచిగా పరిరక్షిస్తున్నటువంటి రక్షకులు ఏమైపోయారు? అసలు రీసెంట్గా ఈ ధర్మస్థల కేసు మరొక టర్న్ తీసుకుంది. మొన్నటి వరకు ఆడినవన్నీ నాటకాలే అనిపించింది, చెప్పినవన్నీ అబద్ధాలే అని తేలింది. ఎందుకంటే ఇప్పుడు ఆ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఆ మాస్క్ మ్యాన్ ఉన్నాడో వాడు చెప్పినవన్నీ అబద్ధాలంట. వాడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వాడు అని నేను ఎందుకు గౌరవం లేకుండా మాట్లాడుతున్నానని మీరు అనుకోవచ్చు. ఒక కక్ష కట్టి హిందూ ఆలయాల బురద జల్లాలని చూసే వ్యక్తిని ఇంతకంటే గౌరవంగా పిలవగలమా? నాకైతే ఇలానే అనాలనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అయితే వాణ్ణి సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఈరోజు ఉదయం అదుపులోకి తీసుకోవడానికి కారణాలు ఏంటయ్యా అంటే, వాడు చేసినవన్నీ అబద్ధపు ఆరోపణలే. వాడికి ఎవరో ఒకళ్ళు పుర్రె ఇచ్చి సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఎలా చెప్పు అన్నారంట. అలాగే దాంతోపాటు కోర్టులో కూడా పిటిషన్ వాళ్లే వేశారంట. అసలు ఎంత దారుణమైన దరిద్రమైన పనులు ఇవి చెప్పండి. ఒక మతానికి ఒక మతానికి పడకపోతే ఈ రకంగా టార్గెట్ చేసి మతాన్నే నాశనం చేయాలని, హిందూ మతాన్ని నమ్మే వ్యక్తుల యొక్క ఆ నమ్మకాన్ని దెబ్బతీయాలని, ఆ విశ్వాసాన్ని నాశనం చేయాలనే ప్రయత్నం కదా ఇది. ఆలయాలని ధ్వంసం చేశారు, అది అవ్వలేదు, ఈ ప్రయత్నం చేస్తున్నారేమో అని. అయితే ఆ పిటిషన్ వేయించిన వాళ్ళు, ఆ పుర్రె ఇచ్చిన వాళ్ళు వెనక ఉండి ఉండి నడిపించారు. అక్కడ ఎలాంటి అవశేషాలు దొరకకపోవడంతో సిట్ అధికారులకి వీడి మీద అనుమానం వచ్చింది. ఏంట్రా అని గట్టిగా నిలదీస్తే ఉన్నది మొత్తం చెప్పేశాడు. ఈరోజు ఉదయం వాడిని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. సరే, ఇహ వాడు విజిల్ బ్లోయర్ అనేవాడిని ఎవడో పంపించాడు, ఓకే, వెనకుండి పథకం ప్రకారం నడిపించారు అనుకుందాం. ఇప్పుడు సుజాత భట్ అనే ఒక ముసలావిడ, ఆవిడకు ఒక యాభై అరవై సంవత్సరాలు ఉంటాయేమో. నా కూతురు అనన్య భట్ రెండు వేల మూడులో ఇక్కడికి వచ్చింది, ధర్మస్థల కాలేజీలో చేరడానికని తప్పిపోయింది. ఆవిడని ధర్మస్థల వాళ్లే ఏదో చేశారని చెప్పి ఆవిడ కేసు పెట్టి నానా రాద్ధాంతం చేసింది. ఎంతలా చేసిందో మనందరికీ తెలుసు. అసలు ధర్మస్థల కేసు గురించి జనాలు నమ్మడానికి కారణం కూడా ఈ సుజాత భట్ అనే ఆవిడే. ఆవిడే కొంతవరకు అందరినీ నమ్మేలాగా చేసింది. అయితే ఆవిడ ఈరోజు సడన్గా ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఆవిడతో మాట్లాడితే ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, అసలు నాకు కూతురే లేదు. అసలు ఎంత ట్విస్ట్ ఇది చూడండి ఒకసారి. అసలు నాకు కూతురే లేదు, దెబ్బకు మైండ్ పోయింది. అసలు ఇది గేమ్ అనే విషయం ఆవిడ మాటలతోనే అర్థమవుతుంది. ఎవరో ఒకిద్దరు ధర్మస్థల విషయంలో అరెస్ట్ అయిన వ్యక్తులు ఆవిడ దగ్గరకు వచ్చి ఇలా నాటకం ఆడమని చెప్పారంట. ఆవిడ నాటకం ఆడుతుంది. అసలు ఆవిడ నాటకం ఆడడానికి కారణం ఏంటంటే, హిందూ ఆలయానికి సంబంధించినటువంటి ధర్మకర్తలు వీళ్ళ తాతగారి స్థలాన్ని కబ్జా చేశారంట. అప్పటి నుంచి ఈవిడికి హిందూ మతం మీద కొంచెం కోపం ఉంది. ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని అవకాశం వచ్చింది హిందూ ఆలయాల మీద విషప్రచారం చేయడంలో భాగస్తురాలైంది. అసలు అది ఎంతవరకు కరెక్ట్? బుద్ధున్న పనేనది? ఇప్పుడు మీ తాతగారి స్థలాన్ని ఎవరో కబ్జా చేస్తే నువ్వు కోర్టుకు వెళ్ళాలి, లేదంటే వాళ్ళ మీద పగ తీర్చుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని హిందూ ఆలయం మీద బురద చల్లడానికి కొంతమంది వ్యక్తులు రెడీ అయితే ఆ గ్యాంగులో ఈవిడ కూడా కలిసిపోయింది. అసలు అనన్య భట్ అనే అమ్మాయి ఉందని చెప్పి ఆవిడ ఊహా చిత్రాలు గీయడం, ఆవిడ ఇలా ఉంది, ఆవిడ అలా కాలేజీకి వెళ్ళింది, ఆవిడ అలా కిడ్నాప్ చేశారని కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం. అసలు జరిగింది ఎంతో జరగంది ఎంతో నిజానిజాలు ఎవరికీ తెలియదు. కానీ హిందూ ఆలయం అనగానే ప్రతోడు ఎగేసుకుంటూ వచ్చేసి నానా యాగి చేసేసారు, చిక్క చికాకు చేసి హిందూ ఆలయంలో ఇది జరిగింది. ఎంతటి పుణ్యక్షేత్రం అది, ఎంత దరిద్రంగా చేశారు దాన్ని, ఎంత దరిద్రమైనటువంటి ఆరోపణలు చేశారు ఆ పుణ్యక్షేత్రం మీద, ఎంత తప్పండి అది. ఇంకా ఈ ధర్మస్థల కేసులో ఎలాంటి ట్విస్టులు రాబోతున్నాయో మనకు తెలియదు. అసలు కూతురే లేని ఆవిడ నా కూతురు తప్పిపోయింది, ధర్మస్థల వాళ్ళే ఏదో చేశారని కంప్లైంట్ ఇవ్వటం, ఎవడో పుర్రె తీసుకొచ్చి ఆ సిట్ అధికారులకు ఇచ్చి అక్కడ రేపులు మర్డర్లు జరిగినాయి నేనే పాతి పెట్టానని చెప్పడం, మళ్ళీ వాడు మాస్క్ తీయడు. ఎట్టకేలకు వాడైతే మాస్క్ తీశాడు, వాడు ఫొటోస్ కూడా మనం చూడొచ్చు. అలాగే వాడిని అరెస్ట్ చేశారు. ఇవాళ రేపో ఈ సుజాత భట్ అనే ఆమెను కూడా అరెస్ట్ చేసి ఆవిడ వెనక ఎవరున్నారు, అసలు ఈ కథ అంతా ఎవరు నడిపారు అనేది కూడా కూపీ లాగబోతున్నారంట. మరి ఏదైనా నిజం బయటపడింది. ఇన్ని రోజుల నుంచి ధర్మస్థల మీద వేస్తున్న అభండాలన్నీ అబద్ధాలని తెలిసిపోయినాయి. కొంతవరకు సంతోషంగా ఉన్న ఈ విషయం అసలు హిందూ ఆలయాల మీద, హిందూ మతం మీద విషప్రచారం చేస్తూ బురద జల్లాలని, హిందూ మతాన్ని నాశనం చేయాలని చూస్తున్న వ్యక్తులు ఎవరు, ఒక ముఠానా లేదంటే ఒక సంస్థ అనేది ఇకనైనా అధికారులు వెతికి పట్టుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.